కంటెంట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది.
సెప్టెంబర్ పదిహేడు అనగానే మనకి తెలంగాణ విమోచన దినం గుర్తొస్తుంది. నిజాం పాలన నుంచి తెలంగాణ విమోచనం విముక్తమైందనే విషయం మనందరికీ గుర్తుకు వస్తుంది. అయితే దేశవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ మాత్రం తెల సెప్టెంబర్ పదిహేడు అంటే మరొక ముఖ్యమైన విషయం కూడా వెంటనే గుర్తుకు వస్తుంది. అదే మన ప్రియతమ ప్రధాని గౌరవనీయులు narendra modi జన్మించిన రోజు కూడా సెప్టెంబర్ పదిహేడు. సెప్టెంబర్ పదిహేడు అనగానే narendra modi బర్త్డే అనేది అందరికీ గుర్తొచ్చే విషయం. అయితే డెబ్బై నాలుగు సంవత్సరాల narendra modi పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో జన్మించారనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే వామనుడు త్రివిక్రముడిలాగా ఎదిగినాక ఎట్లయితే ఎదుగుతాడో ఆ విధంగా ఇంతై వటుడింతై అని పెరుగుతూ పెరుగుతూ వచ్చిన narendra modi గుజరాత్లోని మారుమూల ప్రదేశం నుంచి దేశ రాజధాని ఢిల్లీకి వచ్చి మొత్తం దేశాన్ని పరిపాలిస్తూ ముందుకు నడుపుతున్నారు. అలాగే ప్రపంచంలో ఉన్న అగ్రనేతల్లో ఇప్పుడు ఆయన ప్రధానమైన నాయకుడిగా కూడా తన సత్తా చాటుతున్నారు. narendra modi దేశ ప్రధాని అవ్వకముందు గుజరాత్ ముఖ్యమంత్రి అనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే గుజరాత్ ముఖ్యమంత్రిగా కూడా narendra modi రికార్డు నెలకొల్పారు. గుజరాత్ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రులందరిలో కూడా అత్యధిక కాలం పరిపాలించిన సీఎం నరేంద్ర మోడీనే. అంతేకాకుండా ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి అవ్వకముందు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ లేదంటే ఇలాంటివి పదవుల్లో ఎక్కడా పోటీ చేయలేదు, ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయలేదు. ఆయన గుజరాత్ అసెంబ్లీలో కాలు మోపే నాటికి ప్రజాప్రతినిధి కాదు, ఫస్ట్ ముఖ్యమంత్రి అయ్యి ఆ తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రిగా కొనసాగడం జరిగింది. అయితే అయితే గుజరాత్ చరిత్రలో ఆయన పరిపాలించినంత కాలం మరే ముఖ్యమంత్రి పరిపాలించకపోవడం విశేషం. narendra modi అనగానే మనకు చాయ్వాలా అనే పేరు కూడా గుర్తుకొస్తుంది. ఆయన అంటే పడని వాళ్ళు చాయ్వాలా అంటూ వెక్కిరిస్తారు. ఆయన నుంచి ప్రేరణ పొందేవాళ్ళు అదే చాయ్వాలా అనే పదం నుంచి ఇన్స్పిరేషన్ కూడా పొంది ఎలా అంచెలంచెలుగా ఒక వ్యక్తి భారతదేశంలో ఎదగగలడు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా నరేంద్ర మోడీని తీసుకుంటారు. narendra modi కూడా స్వయంగా అదే చెప్తారు, భారతదేశ ప్రజాస్వామ్యానికి ప్రత్యక్ష ఉదాహరణ, ప్రత్యక్ష తార్కాణం తానే అని కూడా చెప్తారు. narendra modi అంటే మనకి రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్ ప్రచారకగా, అలాగే ఒక రాజకీయ నేతగా, బీజేపీ పార్టీలో ఒక ఒక ప్రధానమైన నాయకుడిగా, దేశ ప్రధానిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా, ఇవన్నీ రోల్స్, ఇవన్నీ ఇటువంటి పాత్రలన్నింటిలో మనకు తెలుసు. కానీ నరేంద్ర మోడీలో ఒక కవి, రచయిత కూడా ఉన్నారు. ఆయన అప్పట్లో కొన్ని కొన్ని కవిత కొన్ని కవితలు రాసేవాళ్ళు. అలాగే కొన్ని బుక్కులు కూడా, కొన్ని పుస్తకాలు కూడా ఆయన రాయడం జరిగింది. నరేంద్ర మోడీకి దేశ ప్రధానిగా ఎన్నికైన తర్వాత గత దశాబ్ద కాలంలో అనేక ప్రఖ్యా అంతర్జాతీయ స్థాయిలో అనేక గుర్తింపులు రావడం జరిగింది. వివిధ దేశాల్లో ఆయా దేశాల అత్యున్నత పౌర పురస్కారాలు అందివ్వటం మనకు తెలిసిన విషయమే. అయితే పిఎం మోడీ రెండు వేల పద్నాలుగులో ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రకటించిన ప్రకట ప్రకటించిన మోస్ట్ పవర్ఫుల్ పీపుల్ లిస్ట్లో ఫిఫ్టీన్త్ పొజిషన్లో పదిహేనవ స్థానంలో నిలవడం జరిగింది. అదే సంవత్సరం పర్సన్ ఆఫ్ the ఇయర్గా కూడా టైమ్ మ్యాగజైన్ నరేంద్ర మోడీని ప్రకటించడం జరిగింది. ప్రపంచంలో ఉన్న వంద మంది అత్యంత ప్రభావశీలురైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో నాయకులు, వాళ్ళలో narendra modi పేరు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను అలాగే రెండు వేల పదిహేడులో కూడా మనకు కనిపించింది. అంటే ప్రపంచంలో ప్రపంచ రాజకీయాల్లో narendra modi రెండు వేల పద్నాలుగు తర్వాత క్రమక్రమంగా ఎలా ఎదుగుతూ వచ్చారు అనే దానికి ఈ రికార్డులు, ఈ మా టైమ్స్ మ్యాగజైన్ ప్రకటించిన లిస్టులే ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పొచ్చు. డెబ్బై నాలుగేళ్ల narendra modi భారతదేశ రాజకీయాల్ని అనేక విధాలుగా మార్చడం జరిగింది. narendra modi రాకముందు, వచ్చిన తర్వాత అన్నట్టుగా మనం ప్రస్తుతం చర్చించుకునే పరిస్థితిలోకి నమో మన దేశ రాజకీయాలని తీసుకురావడం జరిగింది. అయితే వాటిల్లో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే narendra modi సంప్రదాయ రాజకీయాల్లో ఎంత కట్టుదిట్టంగా తమ వ్యూహాలను అమలు చేస్తారో ఆధునికమైన టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో కూడా narendra modi అంతే వేగంగా ఉంటారు. నిజానికి భారతదేశ రాజకీయాలు, భారతదేశాల భారతదేశ ఎన్నికల ప్రక్రియ, అలాగే భారతదేశ రాజకీయ ప్రచారంలోకి సోషల్ మీడియాని తీసుకొచ్చింది పెద్ద ఎత్తున narendra modi అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఎక్స్ అని పిలుస్తున్న ట్విట్టర్లో, ఈ ట్విట్టర్లో తొంభై మిలియన్ల ఫాలోవర్లతో ప్రపంచంలోనే సెకండ్ మోస్ట్ ఫాలోడ్ లీడింగ్ పర్సనాలిటీగా narendra modi కొనసాగుతున్నారు. సోషల్ మీడియాలో ఇంత పెద్ద ఎత్తున ఫాలోవర్స్ అది రాజకీయ నాయకులకు ఉండడం చాలా అరుదు. ఏ ఫుట్బాలర్కి కావచ్చు, సినిమా వాళ్ళకు కావచ్చు, ఇటువంటి వాళ్ళకు ఉంటారు, లేదంటే ఎలన్ మస్క్ లాంటి ట్విట్టర్ అధినేతకు ఉండొచ్చు. కానీ ఒక పొలిటీషియన్ అయిన narendra modi ట్విట్టర్లో ట్విట్టర్లో తన ఖాతాలో ఇంతమంది ఫాలోవర్స్ని కలిగి ఉండడం అనేది నిజంగా అరుదైన విషయం. ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న పాపులారిటీకి నిదర్శనం.